గల్ఫ్ బాధితుల సమస్యల పరిష్కారానికి ప్రవాసీ ప్రజావాణి ఏర్పాటు చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్ మంజీరా ఐఏఎస్ అతిథి గృహంలో తెలంగాణ ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. గల్ఫ్లో ఉన్న తెలంగాణ వాసులకు ఈ కమిటీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ప్రజాపాలన ప్రభుత్వంలో గల్ఫ్ సంక్షేమం కోసం ప్రత్యేక కార్యక్రమాలు తీసుకున్నామని వెల్లడించారు. గల్ఫ్లో చనిపోయిన కార్మికుల కుటుంబాలకు రెండు వేల ఇరవై మూడు నుంచి వారికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్నట్లు పేర్కొన్నారు.
తెలంగాణ ప్రభుత్వ పక్షాన మేము ఎన్నికలకు ముందు చెప్పినట్టుగా ప్రజలందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రజాపాలన ప్రభుత్వంలో గల్ఫ్ కు సంబంధించినటువంటి నివసించే వాళ్ళ సంక్షేమం కోసం కొన్ని కార్యక్రమాలు తీసుకున్నాం. అక్కడ ఉండి ఏదైనా ఇబ్బంది పడుతుంటే విద్య, ఇతరత్ర ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి మేము ప్రజావాణి హైదరాబాద్ లో జరిగే కార్యక్రమంలో ఒక ప్రత్యేకమైన సెల్ ఏర్పాటు చేసి మీ ద్వారా కూడా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడైనా మీ దృష్టికి ఏదైనా సమస్య వస్తే నేరుగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఉన్న ఈ ప్రజావాణిలో వాళ్ళ అంశాన్ని నోట్ చేయించినట్టయితే ప్రభుత్వం దాన్ని సీరియస్ గా తీసుకొని స్పందిస్తుంది. ఈ సందర్భంలో అక్కడక్కడ మనం చూస్తా ఉన్నాం, కొంత బోగస్ ఏజెంట్ గిరి ఇప్పుడు కూడా చదువు రాని అమాయకమైన గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కోసం ఆశపడేటువంటి వాళ్ళను మరి మోసం చేసే పరిస్థితి కలుగుతోంది. అది రాకుండా చూసే బాధ్యత కూడా మన అందరి మీద సామాజికంగా ఉంది.